Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 55వ అధ్యాయం 7వ వచనం. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. ఈ యెషయా గ్రంథం 55వ అధ్యాయం 7వ వచనం చూస్తే భక్తిహీనులు, దుష్టులు, భక్తి లేదు, దుష్టత్వం ఉంది. అలాంటి వాళ్ళు గనక యెహోవా వైపు తిరిగితే, దేవుని వైపు తిరిగితే ఆయన జాలి పడతాడు. దేవుని వైపు తిరిగితే ఆయన వారిని బహుగా క్షమిస్తాడు. 8వ వచనంలో మనం చూస్తున్నాం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు అని చెప్పండి. చాలాసార్లు మనల్ని ధైర్యపరిచే విషయం, పదే పదే సిగ్గుమాలిన ముఖంతో చేసిందే చేసి చేసిందే చేసి, ఈవెన్ మారు మనసు పొందిన తర్వాత కూడా దేవుని క్షమించమని అడగడానికి మరి కారణం ఏంటయ్యా అని అంటే గనక, మన భక్తి జీవితం ఎంతన్నా తగ్గని, మన ప్రార్థనా జీవితం ఎంతన్నా తగ్గని, మన మీద ఆయన ప్రేమ మాత్రం చల్లారిపోదు, తగ్గిపోదు కదండి. మారు మనసు పొందిన తర్వాత మనలో మరి పాపాలు ఉంటాయి కదా, ప్రేమించలేని స్థితి, క్షమించలేని స్థితి, అసూయ, ద్వేషం, ముందున్న పాపాలు లేకపోయినప్పటికీ ఇవి కొనసాగుతూ ఉంటాయి. ఇతరులను ప్రేమించలేం, ఇతరులను క్షమించలేం. మన పాపల్లో మనం ముందుకెళ్ళిపోతూ ఉంటాం, ముందుకు కొనసాగుతూ ఉంటాం. మనం చాలాసార్లు బైబిల్ చెప్తా ఉంది, మన పొరుగు వారిని తిరస్కరించడం కూడా పాపము. మనం క్రైస్తవులంగా మనం చేసే పని ఏంటంటే మనల్ని ఎక్కువగా ఎంచుకుని మిగతా వాళ్ళని తక్కువగా, వీళ్ళు ఖచ్చితంగా ఎంత భయంకరమైన పాపులో, వీళ్ళు ఖచ్చితంగా నరకానికి పోతారు, they really deserve punishment అనుకుంటాం. చాలామందిని చూసి వీడు పొరపాటును కూడా పరలోక రాజ్యానికి రారు, పోరు అని తీర్పు తీర్చేస్తూ ఉంటాం కదండి. వాళ్ళని తృణీకరిస్తూ ఉంటాం, తిరస్కరిస్తూ ఉంటాం. కానీ మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, at the end of their life వాళ్ళు యేసు దగ్గరికి వచ్చి అయ్యా నన్ను క్షమించమంటే చాలు, ఆయన వారిని బహుగా క్షమిస్తాడు. ఆయన అంటున్నాడు, నా వీపు వెనకాల అగాధ సముద్రాలు ఉన్నాయి, అందులో నేను మీ పాపాన్ని వేసేస్తానని. మరెన్నటికి కూడా ఆయన మన పాపాన్ని జ్ఞాపకం చేసుకోడు కదండి. మనం చాలా పెద్ద పాపాలు చేశారని వాళ్ళని ఘోరమైన పాపుల కింద ట్రీట్ చేస్తూ ఉంటాం. దేవుడు ఊరికే వారిని క్షమిస్తాడు. బైబిల్లో మనం చూస్తే యేసే పాదాలను కడుగుతున్న పాపాత్మురాలైన స్త్రీ, మరి వాళ్ళు సీమోను చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈమె ఎవతిగో తెలిస్తే ఆయన ఎందుకు అట్లా ఆమెని కడగనిస్తారు, కన్నీటితో ఆయన పాదాలను కడుగుతున్నప్పుడు ఆయన అన్నారు, ఆమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయి. విస్తారమైన పాపముల్ని మనం ఆయన తట్టు తిరిగితే బహుగా క్షమించే దేవుడు. నిజంగా తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేశాడని అతనికి ప్రశస్త వస్త్రం తొడగాలి? ఏం చేశాడని అతనికి ఉంగరాన్ని ధరింపచేయాలి? తండ్రికున్న మంచి పేరు పోగొట్టాడనా? తండ్రి యొక్క ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేశాడనా? చెడు స్నేహం కావాలని తండ్రి కంటే లోకమే ఎక్కువని, లోకంలో ఉన్న ఆనందాలే ఎక్కువని బయటికి వెళ్ళిపోయాడనా? ఒక్క రాత కూడా లేదు. కానీ మునుపటి కంటే అధికమైన ప్రేమతో తన దగ్గరికి వచ్చినప్పుడు హత్తుకొని అక్కున చేర్చుకుని తన మునుపటి స్థితిని తనకిచ్చిన తండ్రి మనసే మన యేసయ్యది. మన జీవితంలో కూడా చాలాసార్లు మరి దేవునికి దూరంగా వెళ్ళిన మరలా ఆయన తట్టు తిరిగితే ఆయన బహుగా క్షమిస్తాడు. ఆయన మన మనవి ఆలకిస్తాడు. ఆయన మన యందు జాలిపడతాడు. సో వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, ఎవరిని తీర్పు తీర్చొద్దు. తెలీదు దేవుడు ఎవరిని ఎప్పుడు పట్టుకుంటాడో. వాళ్ళని తీర్పు తీర్చినందుకు మనకి శిక్ష మిగులుద్ది, దేవుడు వాళ్ళని క్షమించేస్తాడు. సో యేసయ్య ఎవరైనా పాపం చేస్తూ ఉంటే, ఎవరైనా దేవునికి దూరంగా ఉంటే వారిని అసహించుకున్నట్టు బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. వాళ్ళని చూసి ఆయన జాలిపడ్డాడు. ఆ బంధకాల్లో తన ప్రేమను చూపించి బయటికి తీసుకొచ్చాడు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని ఆయన అమ్మా అని పిలిచాడు, అసహించుకోలేదు. ఏసేలాగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరి బలహీనతలన్నా ఎవరి పాపాలన్నా మనకి తెలిస్తే వాళ్ళు అలాగా వీరు ఇలాగా అసహించుకోవద్దు. ఏసేలాగా వారిని ప్రేమించి వారిని తిరిగి మరలా దేవునితో సంధి కూర్చడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ఏసయ్య, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.